హలో ఫ్రెండ్స్, ఇది చిదంబరం దగ్గర ఒక ఫారెస్ట్ ఏరియా అనమాట. బీచ్ రెస్టారెంట్ ఇక్కడికి వచ్చున్నాం మేము. అండ్ ఇక్కడ ఎవరు లేరు ఇప్పటికి, కానీ వస్తారు చాలామంది జనాలు వస్తారు ఇంకొంచెం టైం అయితే. అక్కడ ఉండేది రెస్టారెంట్ అది. ఇది రూమ్స్ అనమాట, మేము ఉండే రూమ్స్ ఇది. బాగుంది, కామ్గా ఉంది. మ్యాంగ్రూవ్ ఫారెస్ట్ దీని పేరు. అండ్ బాగా మెడిటేషన్ చేసుకోవచ్చు శుభ్రంగా. అక్కడంతా రెస్టారెంట్స్ ఉంటాయి, క్యాంటీన్స్ ఉన్నాయి. అండ్ మా కారు, ఇది రెస్టారెంట్. రెస్టారెంట్ క్లోజ్డ్గా ఉంది ఇప్పుడు, ఇంకొంచెం సేపు అయితే తెరుస్తారు. బాగుంది కదా కేరళ హౌస్ లాగా. ఇంకా బోటింగ్కి వెళ్తాము, అప్పుడు ఇంకా కొంచెం తీయాలి. ఇక్కడికంతా వస్తే హ్యాపీగా మెడిటేషన్ చేసుకోవచ్చు ఎంతసేపైనా, డిస్టర్బెన్స్ లేకుండా. వస్తూ ఉన్నారు జనాలు. ఇక్కడంతా బ్యాక్ వాటర్స్ ఉంటుంది, బోటింగ్ ఉంది అక్కడ. వాటర్ కనిపిస్తుంది కదా, అక్కడ బోటింగ్ ఉందన్నమాట. బ్యాక్ వాటర్స్ ఉంటాయి అక్కడ. ఇక్కడికంతా బాగా బస్సులు వేసుకొని జనాలు వస్తున్నారు బాగా. పిచ్చావరం దీని పేరు, పిచ్చావరం, పిచ్చావరం మ్యాంగో ఫారెస్ట్. చిదంబరంకి ట్వంటీ కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉంది. ఇక్కడ నుంచి చిదంబరం వెళ్ళొచ్చు. వెళ్ళి టెంపుల్ దర్శనం చేసుకుంటాం మేము ఇప్పుడు బోటింగ్ అయిన తర్వాత.
ఇవి మూడు వేల ఎకరాలు ఉంటాయి. వీటిని మడ అడవులు అంటారు. ఇవి వచ్చి పిచ్చావరం అన్నమాట, మ్యాంగ్రోవ్ ఫారెస్ట్. ఇక్కడ బోటింగ్ అంతా చాలా బాగుంటుంది. The world largest forest అనమాట. Second largest forest. First largest forest వచ్చి వెస్ట్ బెంగాల్లో ఉందంట. ఇది సెకండ్ వన్. తర్వాత కాకినాడలో ఎక్కడ ఉంది థర్డ్ వన్. ఇక్కడ చాలా చెట్లు వచ్చి డిఫరెంట్ టైప్స్లో ఉంటాయి. పదహారు రకాల చెట్లు ఉన్నాయి. అండ్ మేము లోపలికి వెళ్ళేటప్పుడు మీకు ఇవన్నీ చూ చూపిస్తాము, అన్నీ మీరు చూస్తారు. మూడు వేల ఎకరాలు ఈ బ్యాక్ వాటర్సే ఉంది ఇక్కడ. ఇక్కడ నుంచి four and half hour travel చేస్తే సీకి వెళ్ళొచ్చు అనమాట. ఇక్కడ అలలు అంతా లేవు, బ్యాక్ వాటర్స్ కదా, అందుకని ఆ అలల సౌండ్ అంతా లేదనమాట. ఇక్కడ చాలా మంది వస్తున్నారు ఇక్కడికి. ఇది లోపలికి వెళ్ళేటప్పుడు బాగా డెన్స్గా ఉంది ఫారెస్ట్, దట్టంగా ఉన్నాయి అడవులు. ఉప్పు నీటి అడవులు అన్నమాట ఇవి. ఇక్కడ బాగా ప్రాన్స్, క్రాబ్స్ అంతా బాగా బాగా పెంచుతున్నారు ఇక్కడంతా. ఫ్రెష్గా దొరుకుతుంది సీ ఫుడ్ అంతా. సీ ఫుడ్ లవర్స్ అంతా ఇక్కడికి రావచ్చు. చాలా హోటల్స్ ఉన్నాయి ఇక్కడ స్టే చేసేదానికి. బీచ్ రెస్టారెంట్ అవి తమిళనాడు కాటేజెస్ ఉన్నాయి. అండ్ ఇక్కడే కమల్ హాసన్ దశావతారం పిక్చర్ కూడా తీసారంట సీన్స్. తర్వాత విశాల్ ఫైటింగ్ అంతా ఇక్కడ తీసారంట. ఇదొక న్యూ ఎక్స్పీరియన్స్గా ఉంది ఇక్కడ. బాగుండింది అయితే, అంతా ఒక థ్రిల్లింగ్గా ఉండింది కొంచెం. ఈ అడవుల్ని ఇంత దగ్గరగా ఇట్లా బోట్లో వెళ్ళి చూడటం, అది లోపలికి తీసుకెళ్తారు, ఇంకా నేరోగా ఉంటుంది అక్కడ. ఇక్కడ ఒకళ్ళకి ఎంత ఛార్జ్ చేస్తారంటే ఫిఫ్టీ రూపీస్, ఫార్టీ రూపీస్. అది మనకి ఎంత దూరం వెళ్ళాలో దాన్ని బట్టి ఉంటుంది. ఒక కిలోమీటరా, రెండు కిలోమీటర్ల అట్లాగా అట్లాగా ఛార్జ్ పెద్ద ఏం చేయరు. కానీ లోపలికి తీసుకెళ్ళాలంటే ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఎక్స్ట్రా అడుగుతున్నారు. అది ఇచ్చేస్తే లోపలికి తీసుకెళ్ళి ఆ డెన్స్ ఫారెస్ట్ లోపలికి తీసుకెళ్ళి చూపిస్తారు. కానీ నేను అడిగాను, ఇక్కడ దిగితే ఎంతవరకు వస్తాయి నీళ్ళంటే, జస్ట్ నడుము వరకే ఉంటాయి, పెద్ద లోతేం లేదు, మీకేం భయం అవసరం లేదన్నారు. కానీ మాకు లైఫ్ జాకెట్స్ ఇచ్చారు వేసుకోమని. ఈత రాని వాళ్ళు కొంచెం భయపడతారు కదా.
ఒక్కసారైనా లైఫ్లో ఇక్కడికి వచ్చి చూడాల్సిన ప్లేస్ అన్నమాట ఇది. MANGROVE FOREST Pichavaram. ఇది చిదంబరం నుంచి పదహారు కిలోమీటర్లు. బస్సు ఉంటుంది చిదంబరం నుంచి, కారు ఉంటే కారులో వచ్చేసేయచ్చు. చిదంబరం నటరాజు టెంపుల్ చూసుకోవచ్చు. ఆ తర్వాత ఇక్కడికి వచ్చి పిచ్చావరం చూసి మ్యాంగ్రోవ్ ఫారెస్ట్ చూడొచ్చు అనమాట. ఇలా ఉంటే కొంచెం మన తల తగలకుండా చూసుకోవాలి. పైన నుంచి దిగుతుంటాయి, మర్రి ఊడలు దిగినట్టు దిగుతూ ఉంటాయి వేళ్ళు. అది బోట్లో వెళ్ళేటప్పుడు తల తగలకుండా చూసుకుంటా వెళ్ళాలి.
போட்டுக்குப்பா.
போட்டுக்கிறேன்.
ஆ ஆகாஷ்க்கு ஒரு வீடியோ கால் அடிச்சு பாரு. எத்தனை நாள் சாரா? அதான் பார்த்தேன்.
இந்த வாரம்
சரி கண்ணா, take care, all the best.
Mangrove forest
Hi friends, this is mangrove forest. உங்களுக்கு காமிக்கிறது இது ஒரு சதுப்பு நிலக்காடு, அருமையான இடம். உங்களுக்கு வந்து நிழலும் வெயிலுமா இருக்கும்.
phone off பண்ணிட்டு சவுண்ட் ஆகணும், வேறு இது பண்ணி நான் பேசணும்.
பேசு பேசு.
இல்லை இல்லை, இப்போ பேசல, நான் அப்புறமா ரெக்கார்ட் பண்ணும்போது பேசுகிறேன். வேர்ல்டு லார்ஜஸ்ட் ஃபாரஸ்ட் இது, செகண்ட் லார்ஜஸ்ட். ஃபர்ஸ்ட் வந்து பశ్చిమ பெங்கால், வெஸ்ட் பெங்கால்.
சுந்தர் பேன்ஸ் அது எங்கே சார் இருக்குது? சுந்தர் பேன்ஸ் அது எந்த ஊரில் இருக்குது? வெஸ்ட் பெங்கால். ஓ, அந்த அம்மா கையை சைடில் வச்சுட்டு வராங்க.
ఎలా ఉందో చెప్పండి ఫ్రెండ్స్ మా ట్రిప్. మీ ఒపీనియన్స్ కమెంట్స్లో పెట్టండి. Thank you.